Hi friends, welcome to Lion Shabeer Official YouTube channel. ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాం లేపాక్షి దేవాలయం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ స్పెషల్ thanks చెప్పాలి. ఎందుకంటే నా లాస్ట్ వ్లాగ్ మడకశిర కోట గురించి వీడియో చేశాను. ఆ వీడియోకి చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా రోజుల తర్వాత మంచి వ్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ పదహైదు వేల వ్యూస్కి దగ్గరలో ఉంది. సో మీ అందరికీ చాలా thanks, support చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇంకా ఎవరైనా ఆ వీడియోని చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నా ఛానల్లో ఉంటుంది మడకశిర కోట గురించి, ఆ వీడియో చూడండి. మంచి వ్యూస్ వస్తుంటే మేము పడిన కష్టానికి, నేను నా ఫ్రెండ్స్ కావచ్చు, మేము పడిన కష్టానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి. సో ఈరోజు వీడియో లేపాక్షి టెంపుల్ గురించి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను వీడియో మధ్యలో టెంపుల్ చరిత్ర అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే లేపాక్షిలో ఎంతో ఫేమస్ అయిన నంది విగ్రహం చూపించాను, జటాయు పక్షి అవన్నీ చూపించాను వీడియోలో. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేద్దామా? ఆలయం మెట్లు ఎక్కగానే మొక్కలు, పెద్ద పెద్ద చెట్లతో ఎంతో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయం మనకు కనిపిస్తుంది. లేపాక్షి ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి హిందూపురం నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పుట్టపర్తి నుంచి అయితే అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెంగళూరు నుంచి అయితే నూట ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం మూడు భాగాలుగా మనకు కనిపిస్తుంది. ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే దేవాలయం చుట్టూ ఒక ప్రాకారం కనిపిస్తుంది. తర్వాత లోపలికి వెళ్తే డెబ్బై స్తంభాలతో అద్భుతమైన శిల్పకళతో మనకు ఒక మండపం కనిపిస్తుంది. తర్వాత గర్భగుడి మనకు కనిపిస్తాయి. గర్భగుడిలోకి ప్రవేశించే ముందు డెబ్బై స్తంభాలతో అద్భుతమైన శిల్పకళతో నిర్మించిన మండపం ఇది. ఈ స్తంభాల మీద మనకు ఎన్నో అద్భుతమైన శిల్పాలు కనిపిస్తాయి. ఈ శిల్పాలన్నీ రామాయణ మహాభారత కథలను మనకు వివరిస్తాయి. చూడండి, చాలా చాలా అందమైన శిల్పాలు, చాలా గొప్ప శిల్పాలు ఇక్కడ ఈ స్తంభాల మీద చెక్కబడ్డాయి. ఒకసారి ఆ శిల్పాలన్నీ మీకు చూపిస్తాను, చూడండి.
లేపాక్షి ప్రత్యేకతలలో ఒకటైనటువంటి వేలాడే స్తంభం కూడా మనకు ఈ మండపంలోనే కనిపిస్తుంది. ఈ స్తంభం నేలకి ఆనుకొని ఉండదు. ఈ స్తంభం కింద పావు అంగుళం గ్యాప్తో మనకు కనిపిస్తుంది. ఈ గ్యాప్లో మనం ఒక కర్చీఫ్, ఒక క్లాత్ లాంటిది ఇటువైపు పెట్టి అటువైపుకు పూర్తిగా తీసేయచ్చు అనమాట. ఇది ఇక్కడకు వచ్చే పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది ఈ స్తంభం. ఇది ఎందుకు ఇలా ఉంది అంటే, ఒకవేళ ఏ పరిస్థితుల్లో అయినా ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం లాంటివి సంభవించి ఈ ఆలయంలోని స్తంభాలన్నీ కదిలితే అప్పుడు ఈ స్తంభం కిందకి నేలకి ఆనుకొని ఆ స్తంభాలన్నిటికీ సపోర్ట్ ఇస్తుందంట. ఆ విధంగా దేవాలయాన్ని రక్షిస్తుందని ఇక్కడ చరిత్ర మనకు చెప్తుంది. చూడండి, మీకు గ్యాప్ కనిపిస్తోంది కదా క్లియర్గా. ఇదే ఇక్కడ స్పెషల్ అనమాట. తర్వాత మనం ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్దాము. ఈ గర్భగుడిలో వీరభద్రస్వామి కొలువై ఉన్నాడు. అలాగే ఇక్కడ మనకు ఇంకా కొన్ని దేవాలయాలు కనిపిస్తాయి. అలాగే ప్రత్యేక ఆకర్షణగా దుర్గాదేవి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. తర్వాత మనం ఆలయం నుంచి బయటకు వస్తే, నేను ఇందాక చెప్పాను కదా, ముఖద్వారం నుంచి లోపలికి రాగానే ఆలయం చుట్టూ మనకు ఒక ప్రాకారం కనిపిస్తుంది, కాంపౌండ్ లాంటిది. సో అలా ఆ దారిలో మనం వెళ్తే, వెనక్కు వెళ్తే ఈ ఆలయం వెనుకల మనకు చూడాల్సిన ప్రదేశాలు చాలా కనిపిస్తాయి. అవన్నీ ఇప్పుడు చూద్దాం మనం. లేపాక్షికి ఆ పేరు ఎలా వచ్చిందో చూసుకుంటే, రామాయణ కాలంలో సీతమ్మదేవిని అపహరించి తీసుకెళ్తున్న రావణుడిని ఒక పక్షి, జటాయు అనే ఒక పక్షి అడ్డుకొని పోరాడిందనమాట ఆ సీతమ్మదేవిని విడిపించడానికి. ఆ పోరాటంలో ఆ జటాయు పక్షి కొంచెం గాయపడుతుంది. ఆ గాయపడిన పక్షిని శ్రీరాముడు చూసి దాన్ని లే పక్షి అని పిలిచాడనమాట. అప్పుడు ఆ పక్షి, గాయపడిన పక్షి లేచి నిల్చుంది. సో ఆ లే పక్షి అనే పదం నుంచి లేపాక్షి అనే పేరుగా ఈ ఊరికి ఆ పేరు వచ్చిందని ఒక కథ. ఇక్కడ చూడ్డానికి మనకు చాలా ప్రదేశాలు ఉన్నాయన్నమాట. చూడ్డానికి చాలా మంచి మంచి దృశ్యాలు ఉన్నాయి. ఇక్కడ మనము ఇట్లా కొంచెం ముందుకెళ్తే మనకు ఒక పెద్ద నాగల పడక కింద శివలింగం కనిపిస్తుంది. అది కూడా ఏకశిలా విగ్రహంతో చేసిన విగ్రహమే అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్దాము. తర్వాత మనకు సీతమ్మదేవి పాదం కూడా ఇక్కడ ఉంది, అది చూద్దాము. అవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. ఇలా మనకు ఆలయం చుట్టూ అద్భుతమైన శిల్పకళతో ఎన్నో స్తంభాలతో మండపాలు మనకు కనిపిస్తాయి. సో ప్రజెంట్ మనము ఆలయం వెనుక వైపుకి వచ్చాము. ఇక్కడ చూడాల్సినవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ చూద్దాం ఇప్పుడు. ఇందాక మనం చెప్పాం కదా, టెంపుల్ బ్యాక్ సైడ్ పెద్ద నాగుల పడగ వచ్చేసి కింద శివలింగం ఉంటుంది. ఆ విగ్రహం మనకు టెంపుల్లో నుంచి బయటకు వచ్చి ఇలా వెనక వైపుకి వస్తే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకు బోర్డు ఉంది, నాగ శివలింగం నాగలింగం గణేష అని ఉంది కదా. ఇక్కడ లోపలికి వెళ్దాం. ఒక వినాయకుడి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది, చూద్దాం.
ఈ విగ్రహం మొత్తం ఒకే రాయితో చెక్కారనమాట. దగ్గరికి వెళ్ళి చూద్దాము. మొత్తం విగ్రహం మొత్తం ఒకే రాయితో విగ్రహాన్ని చెక్కారు. చూడండి, ఇదంతా ఒకే రాయి అనమాట. అక్కడి నుంచి ఇదంతా ఒకే రాయి. ఇక్కడ ఇట్లా రాయిని తొలిచినారనమాట విగ్రహంగా. అలాగే మనకు ఈ శివలింగం రాయి మీద భక్త కన్నప్ప స్టోరీ కూడా కనిపిస్తుంది అనమాట. ఆ కథ కూడా మనకు కనిపిస్తుంది. చూడండి, అక్కడ ఆ శివలింగం పైన సాలిడ్ కనిపిస్తుంది. సాలిడ్ వచ్చేసి కాల అనమాట. మనకు ఆ భక్త కన్నప్ప స్టోరీ కాళహస్తిలో జరిగింది. సో అక్కడ ఆ సాలిడు కాల. తర్వాత ఇటు సైడ్ శివలింగం మీద ఏనుగు ఉందనమాట. అంటే హస్తి, హస్తి అంటే ఏనుగు, కాళహస్తి. నెక్స్ట్ వచ్చేసి మధ్యలో భక్త కన్నప్ప విగ్రహం కనిపిస్తుంది చూడండి. మనం ఇక్కడ నుంచి ఇలా కొంచెం ముందుకెళ్తే ఒక వినాయకుడి విగ్రహం కూడా వస్తుంది, పెద్ద వినాయకుడి విగ్రహం. అక్కడికి కూడా వెళ్దాం. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలో అచ్యుతరాయల దగ్గర కోశాధికారిగా పనిచేస్తున్న వీరన్న, విరుపన్న అనే సోదరులు నిర్మించారు. వాళ్ళు వచ్చేసి ఈ అప్పటి ప్రభుత్వం అనుమతి లేకుండా ఈ ఆలయ నిర్మాణాన్ని స్టార్ట్ చేశారనమాట. అది తెలుసుకున్న అచ్యుతరాయలు వీళ్ళకు శిక్ష విధించాలని చెప్పేసి ఒక శిక్ష అనుకుంటారు. ఆ శిక్షని ముందుగానే గ్రహించిన విరుపన్న తన కళ్ళు తీసేస్తారేమో అని తను గ్రహించి తన కళ్ళని తనే తీసేసి ఇక్కడ ఒక గోడకు విసురుతారనమాట. ఆ గోడ కూడా మనకి ఇక్కడ ఆ ఆనవాళ్ళు కనిపిస్తాయి. ఇక్కడికి వెళ్ళి చూద్దాము. ఈ టెంపుల్ పూర్తిగా నిర్మాణం పూర్తయింది. ఈ కళ్యాణ మండపం నిర్మాణంలో ఉన్నప్పుడే అచ్యుతరాయలకి ఈ విషయం తెలుస్తుందన్నమాట. సో అందుకే ఈ కళ్యాణ మండపం కూడా మనకు పూర్తి అవ్వకుండా ఇలా సగంలో నిలిచిపోయినట్టుగా కనిపిస్తుంది. చూడండి, ఇది పూర్తిగా నిర్మాణం కాని సగంలో ఆగిపోయిన కళ్యాణ మండపం అన్నమాట. ఇది నిర్మాణంలో ఉన్నప్పుడే అచ్యుతరాయలకి విషయం తెలిసి విరుపన్న తన కళ్ళని ఒక గోడకు విసురుతారని చెప్పాను కదా, అది ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ మనకు రెండు గుర్తులు కనిపిస్తున్నాయి చూడండి. ఇవే విరుపన్న కళ్ళుగా మనకి ఇక్కడ చరిత్ర చెప్తుంది. ఈ సగంలో నిలిచిపోయిన కళ్యాణ మండపం పక్కనే మనకు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఆ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే మనకు సీతమ్మదేవి అడుగుపెట్టిన పాదం గుర్తు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు అక్కడికి వెళ్దాం, మనం చూద్దాము. మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, సీతమ్మదేవిని రావణుడి నుంచి రక్షించడానికి ఒక జటాయు పక్షి రావణుడితో పోరాడుతుంది. ఆ సమయంలో రావణుడు ఆ జటాయు పక్షి యొక్క రెక్క రెక్కలు నరికివేస్తాడు. సో ఆ జటాయు పక్షి తన దాహార్తిని తీర్చుకోవడానికి రాముడు వచ్చే వరకు అది ప్రాణాలతో ఉండడానికి సీతమ్మదేవి ఇక్కడ అడుగు పెట్టి ఆ అడుగులో ప్రతినిత్యం నీరు వచ్చేలా చేస్తుందన్నమాట. ఆ పాదం గుర్తే ఇది. ఇక్కడ ఏ ఎనీ టైం ఏ కాలంలో అయినా మంచి మంచి ఎండ ఉన్న కాలంలో అయినా కూడా, వేసవి కాలంలో అయినప్పటికీ ఇక్కడ నీరు మాత్రం ఎండిపోదు. ఈ పాదం లోపల ప్రతినిత్యం కొంత నీరైతే ఇలా ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ ఈ లేపాక్షి టెంపుల్లో ఇది ఇది కూడా ఒక చాలా ప్రత్యేకమైన చూడాల్సిన ఒక ప్లేస్ అన్నమాట. ఇక్కడ చాలా చాలా మంచి వాతావరణం, పెద్ద పెద్ద చెట్లతో మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద చెట్టు కింద ఆ వీరభద్ర స్వామిని స్మరిస్తూ కాసేపు ప్రశాంతంగా కూర్చొని వెళ్ళండి. చాలా చాలా మనసుకి చాలా చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుకెళ్తే ఇందాక మనం మొదలు పెట్టాం కదా ఆలయం ముఖద్వారం దగ్గర, అక్కడికి చేరుకుంటాం. ఇది ఫ్రెండ్స్ లేపాక్షి టెంపుల్. నెక్స్ట్ మనం లేపాక్షిలో ఎంతో ప్రాముఖ్యత చెందిన నంది విగ్రహం దగ్గరికి వెళ్దాము. లేపాక్షి టెంపుల్ ఎంతమంది విజిట్ చేశారో చూసిన వాళ్ళందరూ కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం లేపాక్షిలోనే ఎంతో స్పెషల్ అయిన నంది విగ్రహం దగ్గర ఉన్నాం. ఆ నంది విగ్రహం చూద్దాం పదండి. ఈ నంది విగ్రహం భారతదేశంలోనే అతిపెద్ద నంది విగ్రహాల్లో ఒకటి. ఈ నంది విగ్రహం మొత్తం ఒకే రాయితో చెక్కబడింది అనమాట. ఇది మొత్తం ఒకే రాయితో చెక్కబడింది చూడండి. దీని పొడవు మామూలుగా ఇట్లా చూసుకుంటే ఇట్లా దీని పొడవు ఇరవై అడుగులు ఉంటుంది, ఎత్తు పది అడుగుల వరకు ఉంటుంది. ఇట్లా వెడల్పు వచ్చేసి ఇరవై అడుగులు, పొడవు పది అడుగులు ఉంటుంది. ఇది లేపాక్షిలో చాలా స్పెషల్ అనమాట. అందరూ ఎక్కువ మంది ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈ లేపాక్షి నంది విగ్రహాన్ని చూసే వెళ్తారు. చాలామంది ఇక్కడ ఫొటోస్ ఫోటోషూట్ అట్లా చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ నంది విగ్రహం, చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా చాలా బాగుంటుంది. ఈ నంది విగ్రహం మనకు లేపాక్షిలోని వీరభద్రస్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి ఎదురుగ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకు టెంపుల్ వెనకల ఒక నాగుల పడగ ఉండేసి శివలింగం ఒకటి ఉంది కదా పెద్దది, కరెక్ట్గా దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా చూస్తే ఆ విగ్రహం కనిపిస్తుంది మనకు. ఈ నంది విగ్రహాన్ని విజయనగర సామ్రాజ్యపు కాలంలో నిర్మించినారు. ఇది పదహారవ శతాబ్దంలో నిర్మించారు. దీని మీద ఈ శిల్పాలు కూడా మనకు చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. ఈ గంటలు, ఆ వెనక వైపు ఒక చిన్న శివలింగ శివలింగం లాంటిది ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా బాగా చెక్కారనమాట దీని మీద.
ఈ రాయిని వచ్చేసి మోనోలిథిక్ రాయి అంటారు. ఒకే రాతితో నిర్మించిన రాయి ఇది. చూడండి, దీని మీద ఇట్లాంటి శిల్పాలు కూడా చాలా బాగా చెక్కారు. అక్కడ గంటలు, అన్ని గంటలు, మామూలుగా నంది మెడలో గంటలు అలాంటివి కనిపిస్తాయి కదా, అలా. ఈ నంది విగ్రహం దగ్గర పూర్తిగా మంచి అంటే ఒక చిన్న పార్క్ లాంటిది మనకు కనిపిస్తుంది. ఇక్కడంతా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట, బాగా నీట్నెస్. ఇక్కడ కొంచెం ఎవరైనా వచ్చినప్పుడు విజిట్ చేయడానికి ఇక్కడ కూర్చొని కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనమాట. చాలా బాగుంటుంది పిల్లలు ఆడుకోవడానికి. మొత్తం అంతా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు, ఒక పా చిన్న పార్క్ లాగా. సో లేపాక్షిలో ఎంతో ప్రత్యేకమైనటువంటి నంది విగ్రహాన్ని మనం ఇప్పుడు చూసాం. తర్వాత మనం ఇంకో ప్రత్యేకత అయినటువంటి జటాయు పక్షి దగ్గరికి వెళ్దాం. లేపాక్షి చరిత్ర ఎక్కువగా మనకు జటాయు పక్షి మీదనే జరుగుతుందన్నమాట. ఈ ఊరికి కూడా ఆ పక్షి వల్లనే ఆ పేరు వచ్చేసిందని, లేపాక్షి అనే పేరు వచ్చిందని చరిత్ర మనకుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక టూరిజం ప్లేస్గా ఇక్కడ లేపాక్షిలో ఒక కొండ మీద, ఒక చిన్న గుట్ట మీద జటాయువుని పోలి ఉన్న ఒక స్టాచ్యూని అయితే వీళ్ళు ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ ఈ జటాయు పక్షి ఉన్న ప్రాంతం నంది విగ్రహం నుంచి కొంచెం ముందుకెళ్ళగానే రైట్ సైడ్కు మనకు కనిపిస్తుంది. ఇక్కడ పది రూపాయల టోకెన్ తీసుకొని మనము లోపలికి వెళ్ళాలి. లేపాక్షికి వచ్చిన వాళ్ళు చాలామంది LEPAKSHI TEMPLE, Nandi విగ్రహంతో పాటు ఈ జటాయు స్టాచ్యూ ఉన్న ఈ గుట్ట మీదకి కూడా వచ్చి చూస్తుంటారనమాట. ఇక్కడ నుంచి మనకు లేపాక్షి వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకు వీరభద్ర స్వామి టెంపుల్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. సో చూడ్డానికి లేపాక్షిలో ఇది కూడా ఒక మంచి ప్లేస్ అనమాట.
సో చూశారు కదా, ఈరోజు ఈ వీడియోలో లేపాక్షి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.